Hi friends, welcome to Telangana TET and D S C social content classes. So ఇది రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగిన సోషల్కి సంబంధించి ఎస్జిటి వాళ్ళకు వచ్చిన ఆల్ క్వశ్చన్స్. సో ఈ పేపర్లో ఉన్నాయి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ జూన్లో జరిగాయి ఇవన్నీ కూడా. సో కొత్తగా నేను టెట్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేశాను, TET two thousand twenty six batch అనేది. సో దీంట్లో నేను చేసిన ప్రతి వీడియో ఉంటుంది. సో ఈ కోర్స్ ప్రైస్ వచ్చేసి ట్యాక్సెస్ తోటి టూ థర్టీ సిక్స్ పడుతుంది. సో ఆల్రెడీ మీరు టెస్ట్ సిరీస్ అండ్ అదేవిధంగా ఫిఫ్త్ టు ఇంటర్ కోర్స్ తీసుకుంటే ఈ కోర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కేవలం టెట్ కోసం రూపొందించిన కోర్స్. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు. సో చూద్దాం, క్రింది వాటిలో ప్రధాన సంప్రదాయేతర ఇంధన వనరుల్లో ఒకటి బయోడీజిల్. దీని కారణంగా గాలి ఎల్లప్పుడూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వీస్తుంది. గురుత్వాకర్షణ బలం, భూమి యొక్క భ్రమణం మరియు పరిభ్రమణం. వేల సంవత్సరాలుగా ఈ నది జలాలు ఈజిప్టులోని భూములకు సాగునీటిని అందించడానికి సహాయపడుతున్నాయి. నైలు నది జలాలు. కింది వాటిలో ఒకదానిని గొప్ప వృత్తం, గ్రేట్ సర్కిల్ అని పిలుస్తారు, భూమధ్య రేఖని. ఈ పర్వత శ్రేణులు దక్కన్ పీఠభూమికి తూర్పు అంచుగా ఉన్నాయి. మహాదేవ్, కైమూర్ శ్రేణి మరియు మైకాల్ శ్రేణిలో కొంత భాగం దక్కన్ పీఠభూమికి తూర్పు అంచుగా ఉన్నాయి. ఈ రకమైన వ్యవసాయంలో వ్యవసాయ భూమిని ఆహారం, పశుగ్రాస పంటల్ని పండించడానికి మరియు పశువుల పెంపకానికి ఉపయోగిస్తారు. మిశ్రమ వ్యవసాయంలో వ్యవసాయ భూమిని ఆహారం, పశుగ్రాస పంటల్ని పండించడానికి, పశువుల పెంపకానికి ఉపయోగిస్తారు. సో ఈ విధంగా వచ్చిన క్వశ్చన్స్ని మళ్ళీ మళ్ళీ చూసుకోండి. నెక్స్ట్ టైం ఇవే ఇచ్చేసి దక్కన్ పీఠభూమికి ఏ అంచున ఉన్నాయి అని అడుగుతారు. సో చూద్దాం. చోళుల శాసనం ప్రకారం శాల భోగం దీనిని సూచిస్తుంది. పాఠశాల నిర్వహణ కోసం ఇచ్చిన భూమిని సూచిస్తుంది. కింది వాటిలో భారతదేశంలో ఉన్నటువంటి హరప్పా నాగరికతకు చెందిన ప్రదేశాలను గుర్తించండి. భారతదేశంలో ఉన్న హరప్పా నాగరికతకు చెందిన ప్రదేశాలు సో కాలిబంగన్, రోపర్ మరియు లోథాల్. ఇవి భారత్లో ఉన్నటువంటి హరప్పా నాగరికతకు చెందిన ప్రదేశాలు. సో మిగిలిన వాటిలో పాకిస్తాన్లో ఉన్నవి ఉండడం వల్ల సో భారత్లో ఉన్నవి ఇది కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. కింది వాటిలో కాకతీయులకు చెందని శాసనాన్ని గుర్తించండి. ఉత్తర మేరూరు శాసనం కాకతీయులకు చెందనిది. సో ఎవరికైనా పీడిఎఫ్ మెటీరియల్ కావాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి so nine four nine four five two five six double ఫోర్కి ఫోన్పే లేదా గూగుల్ పేకి చేసిన తర్వాత వాట్సాప్కి నాకు ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు P D F sixteen hundred plus pages P D F అనేది పంపిస్తాను, మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో మిగిలినవి కాకతీయులకు చెందిన శాసనాలు. మోటబల్ మోటుపల్లి శాసనం అనేది గణపతి దేవుడు వేయించాడు.
ఉత్తరమేరూరు శాసనాన్ని వేయించినది పరాంతక చోళ వన్. చోళులకు సంబంధించి చోళుల యొక్క పాలనా విధానాన్ని మొత్తం కూడా ఈ ఉత్తరమేరూరు శాసనం తెలియజేస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. చోళులకు సంబంధించిన సమస్త సమాచారాన్ని ఉత్తరమేరూరు శాసనం ఇస్తుంది. మొత్తం చోళుల పాలన గురించి ఇచ్చే శాసనం ఇదే, గ్రామ పాలన గురించి. సో పాలంపేట శాసనాన్ని వేయించినది గణపతి దేవి సేన గణప గణపతి దేవుడి యొక్క సేనాని అయిన రేచర్ల రుద్రుడు వేయించాడు. ఇది రామప్ప గుడి నిర్మాణం గురించి తెలియజేస్తుంది. బయ్యారం చెరువు శాసనాన్ని గణపతి దేవుడి సోదరి అయిన మైలాంబ వేయించింది. కాకతీయుల వంశ వృక్షాన్ని గురించి తెలియజేస్తున్న శాసనం బయ్యారం చెరువు శాసనం. సుంకర సత్యనారాయణ తెలంగాణ అనే బుర్రకథను రాశారు. ఇది దీనిపై దృష్టి పెట్టింది. షేక్ బందగి అనే ముస్లిం రైతు చూపించిన వీరత్వంపై దృష్టి పెట్టింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్రవ్యోల్బణ పరిస్థితుల్లో ప్రజలకు, ముఖ్యంగా పేదలకు ఆహార భద్రత కల్పించడానికి మాత్రమే కాకుండా ప్రభుత్వం యొక్క ఈ ముఖ్యమైన కార్యాచరణగా కూడా ఉపయోగపడుతుంది. నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రించడానికి ప్రజా పంపిణీ వ్యవస్థ ఉపయోగపడుతుంది. పేదలకు ఆహార భద్రత కల్పించడానికి కల్పించడంతో పాటు నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఆగస్టు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అస్సాంలోని ఈ జిల్లాల్ని వేరు చేసి మేఘాలయ రాష్ట్రంగా సృష్టించబడింది. ఖాసీ, జాంటియో మరియు గారో హిల్స్. సో వీటిని వేరు చేసి మేఘాలయగా సృష్టించబడింది. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర అసెంబ్లీని రద్దు చేయాలని రాష్ట్రపతికి సిఫార్సు చేయవచ్చు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రకారం రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర అసెంబ్లీని రద్దు చేయాలని రాష్ట్రపతికి సిఫార్సు చేయవచ్చు. సో మళ్ళీ మళ్ళీ అడుగుతున్న బిట్ ఇది. పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు భారతదేశంలో ఉన్న ఏకైక ఇనుము మరియు ఉక్కు పరిశ్రమ టాటా ఐరన్ మరియు స్టీల్ కంపెనీ. సో ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా వచ్చిన బిట్, ఇది ఇంటర్ నుంచి అడిగారు. కింది వాక్యాల్ని చదివి సరైన ఆప్షన్ని ఎంచుకోండి. వ్యాఖ్య ఒకటి, అన్ని మేఘాలు ఎల్లప్పుడూ వర్షాన్ని కలిగించవు. కరెక్ట్. ఆప్షన్ టూ, మేఘాలు భారీ నీటి ఆవిరి బిందువుల నుండి ఏర్పడతాయి. సో ఇది రాంగ్, భారీ కాదు, చిన్న నీటి బిందువు నీటి ఆవిరి బిందువుల్ని ఏర్పడతాయి బిందువుల నుండి. సో ఆప్షన్ వన్ సరైంది కానీ ఆప్షన్ టూ సరికానిది. హైదరాబాద్లో నివసిస్తున్న రవి వేసవి సెలవుల్లో కవరట్టిని కవరట్టిని సందర్శించాలనుకుంటున్నాడు. అతను కవరట్టిని చేరుకోవడానికి ఏ కేంద్ర పాలిత ప్రాంతంని సందర్శించాలి? లక్షద్వీప్ని. లక్షద్వీప్ రాజధాని కవరట్టి. శీతాకాలంలో భారతదేశపు వాయువ్య ప్రాంతంలో వర్షపాతానికి కారణమయ్యే పవనాలు పశ్చిమ విక్షోభాలు. So next time question reverse ఇచ్చి వాయువ్య, ఈశాన్య, నైరుతి, ఆగ్నేయ అని ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. శీతాకాలంలో భారతదేశ వాయువ్య ప్రాంతంలో వర్షపాతానికి కారణమయ్యే పవనాలు పశ్చిమ విక్షోభాలు.
తెలంగాణలోని అడవులు ఎక్కువగా ఈ వర్గంలోకి వస్తాయి, ఆకురాల్చే అడవుల వర్గంలోకి. కింది ఒప్పందం ప్రకారం భూమిని సాగు చేస్తున్న రైతుల్ని వారి పొలాన్ని గుర్తించి మరియు చట్టబద్ధమైన యాజమాన్యాన్ని నిర్ధారిస్తూ ప్రతి భూమికి సర్వే నెంబర్ ఇవ్వబడింది. సో రైత్వారీ వ్యవస్థ అనే ఒప్పందం ప్రకారం భూమిని సాగు చేస్తున్న రైతుల్ని వారి పొలాల్ని గుర్తించి చట్టబద్ధమైన యాజమాన్యాన్ని నిర్ధారిస్తూ ప్రతి భూమికి సర్వే నెంబర్ ఇవ్వబడింది. సో రైతువారీ వ్యవస్థ గురించి మళ్ళీ అడిగారు, చూద్దాం అది కూడా తర్వాత. ఈ విభాగం ఆయుర్వేదం, హోమియోపతి, యునాని, సిద్ధ వంటి స్థానిక వైద్య విధానాల్ని మరియు వాటిలో పరిశోధనని చూసుకుంటుంది ఆయుష్ విభాగం. బ్యాంకు వడ్డీ రేట్లకు సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. బ్యాంకులు అన్ని రకాల రుణాలపై ఒకే విధమైన వడ్డీ రేట్ని విధిస్తాయి. రాంగ్. బ్యాంకు వడ్డీ రేట్లు రుణానికి రుణానికి మరియు రుణ వ్యవధిపై ఆధారపడి మారుతూ ఉంటాయి. సో ఇది కరెక్ట్. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ని స్థాపించడంలో ముఖ్యమైన పాత్ర పోషించిన పదవీ విరమణ చేసిన బ్రిటిష్ అధికారి ఏవో హ్యూమ్. ఏవో అంటే Allan Octavian Hume, retired British అధికారి. తంజావూరు పట్టణాన్ని మరియు ఆ ప్రదేశంలో నిశంబ సూదిని దేవతకి ఆలయాన్ని నిర్మించిన చోళ పాలకుడు విజయాలయుడు. ప్రశస్తి అంటే శాసనాల్లో మొదట పేర్కొన్న భాగం. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ సంఘటన ప్రసిద్ధ తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది పలికింది, ప్రారంభం పలికింది. దొడ్డి కొమరయ్యని కాల్చి చంపడం. సో కొన్ని ఫాంట్స్ మిస్ అయ్యాయి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వీడియో చేసినప్పుడు ఇవన్నీ సెట్ చేసి ఇస్తాను. సో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాపన దీని ఆధారంగా జరిగింది. ఆంధ్రాతో పెద్ద మనుషుల ఒప్పందం చేసుకోవడం ద్వారా రాజ్యాంగ సభలో ప్రధానంగా ఈ సభ్యుల ఆధిపత్యం చెలాయించారు భారత జాతీయ కాంగ్రెస్ సభ్యులు. కింది వాటిలో తుఫాను ప్రభావం కానిది ఏది? తుఫాను హెచ్చరిక వ్యవస్థలు తుఫాను ప్రభావం కావు. తుఫాను వల్ల భారీ వర్షపాతం, వరదలు వస్తాయి. సో ఉప్పెన పంటలు మరియు ఆస్తికి నష్టం. సో ఇది ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. కింది వాటిలో సాంప్రదాయేతర వాయు వనరుని గుర్తించండి. Coal bed methane. నీటి కాలుష్యానికి ఉష్ణం ఉష్ణం కారణం అని ఎందుకు భావిస్తారు? ఇది నీటిలో ఆక్సిజన్ పరిమాణాన్ని తగ్గిస్తుంది. మనం భూమి ఉపరితలం నుండి దూరంగా వెళ్లే కొద్దీ గాలి ఇలా మారుతుంది, మరింత చల్లగా మారుతుంది. హైదరాబాద్లో నివసిస్తున్న ప్రణవి ట్రెక్కింగ్ కోసం కాంచనజంగా శిఖరాన్ని సందర్శించాలనుకుంటుంది. కాంచనజంగా శిఖరాన్ని చేరుకోవడానికి ప్రణవి ఈ రాష్ట్రాన్ని సందర్శించాలి, సిక్కిం రాష్ట్రాన్ని సందర్శించాలి. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం దీనిపై ఆధారపడి ఉంటుంది, భూస్వరూపంపై ఆధారపడి ఉంటుంది. నైరుతి ఋతుపవనాలు వీచే సమయంలో తెలంగాణలోని ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి, ఉత్తర మరియు తూర్పు ప్రాంతాలలో.
తూర్పు భాగాల్లో, ఉత్తర మరియు తూర్పు భాగాల్లో భారీ వర్షాలు కురుస్తాయి నైరుతి ఋతుపవనాలు వీచే సమయంలో తెలంగాణలోని ఉత్తర మరియు తూర్పు భాగాల్లో. సో ఇలాంటివి ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చూసుకోండి. సో తూర్పు, పడమర, పశ్చిమ, దక్షిణం, సో ఇలా ఆప్షన్స్ ఇచ్చి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తారు. సో ఎక్కువసార్లు చూసుకోండి. పంతొమ్మిది వందల పదిహేడులో మహాత్మా గాంధీ దీన్ని ప్రారంభించారు, చంపారన్ ఆందోళనని. హైదరాబాద్ చివరి చివరి నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో నిజాం సాగర్, అలీసాగర్ వంటి నీటిపారుదల ప్రాజెక్టుల్ని ఈ ప్రసిద్ధ ఇంజనీర్ రూపొందించారు. Sir M Visvesvaraya, sir Mokshagundam Visvesvaraya. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి దీనికి వ్యతిరేకంగా పోరాడడానికి నల్గొండ, పిల్లలమర్రి, కరీంనగర్ మొదలైన ప్రాంతాల్లో రైతు సంఘాలు స్థాపించబడ్డాయి. పటేళ్లు, పట్వారీలు మరియు దేశ్ముఖ్ల యొక్క దోపిడీకి వ్యతిరేకంగా పోరాడడానికి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి నల్గొండ, పిల్లలమర్రి, కరీంనగర్ మొదలైన ప్రాంతాల్లో రైతు సంఘాలు స్థాపించబడ్డాయి. సో ఇది కూడా అడిగారు. సో ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చి చూసుకోండి. క్రింది వారిలో ఒకరు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడ్డ రాజ్యాంగ సభలో మహిళా సభ్యురాలు కారు. కాదంబరి గంగూలీ కాదు ఇందులో. సో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడ్డ రాజ్యాంగ సభలో అమ్ము స్వామినాథన్, హంసా జీవరాజ్ మెహతా, బేగం బజాజ్ రసూల్. సో వీరు రాజ్యాంగ సభలో మహిళా సభ్యులు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ ప్రజలకు దీన్ని వాగ్దానం చేస్తూ అధికారంలోకి వచ్చింది. ప్రజాస్వామ్య పునరుద్ధరణ మరియు నిరంకుశ పాలన నుండి విముక్తి కల్పిస్తానని వాగ్దానం చేస్తూ అధికారంలోకి వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ. బాలలకు అనుకూలమైన విధానాల ద్వారా లైంగిక నేరాల నుండి పిల్లల్ని రక్షించడానికి ప్రభుత్వం చేసిన ఒక సమగ్రమైన చట్టం POCSO Act, protection of children from sexual offences act దీని గురించి వచ్చింది. బాలలకు అనుకూలమైన విధానాల ద్వారా లైంగిక నేరాల నుండి పిల్లల్ని రక్షించడం కోసం పోక్సో యాక్ట్ అనేది రావడం జరిగింది. ఇయర్ టూ థౌజండ్ ట్వెల్వ్ ఈ సంవత్సరంలో భారతదేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు జమీందారీ వ్యవస్థను రద్దు చేయడానికి చట్టాన్ని ఆమోదించాయి. పంతొమ్మిది వందల యాభైలో రవికి ఎనిమిది సంవత్సరాలు. అతడి ఎత్తు మరియు శరీర బరువు వరుసగా ఒకటి పాయింట్ ఐదు ఐదు మీటర్లు మరియు నలభై ఐదు కిలోలు. అప్పుడు అతడి బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ ఎంత? సో బాడీ మాస్ ఇండెక్స్ యొక్క సూత్రం శారీరక బరువు కిలోల్లో డివైడెడ్ బై ఎత్తు ఇంటూ ఎత్తు మీటర్లలో. సో ఫస్ట్ ఎత్తు ఇంటూ ఎత్తు తీసుకోవాలి. So one point five five into one point five five. So ఇలా చేస్తే టూ పాయింట్ ఫోర్ జీరో వస్తుంది. సో ఈ ఆప్షన్ వస్తుంది. దీన్ని నలభై ఐదు తోటి భాగించాలి, ఎందుకంటే శారీరక బరువు కిలోలలో. సో శారీరక బరువు అనేది కిలోల్లో, ఎత్తు మరియు శరీర బరువు వరుసగా ఇచ్చారు. సో ఎత్తు వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్, శరీర బరువు నలభై ఐదు. So one point five five into one point five five. So ఎత్తు ఇంటూ ఎత్తు అనేది ఫస్ట్ వేసుకోవాలి. సో శారీరక బరువు డివైడెడ్ బై ఎత్తు ఇంటూ ఎత్తు మీటర్లలో. సో నలభై ఐదు డివైడెడ్ బై రెండు పాయింట్ నాలుగు సున్నా రెండు చేస్తే సో ఆన్సర్ వస్తుంది. సో ఈ విధంగా వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ అనేది మనం వన్ పాయింట్ ఫైవ్ స్క్వేర్గా కూడా తీసుకోవచ్చు. సో ఆప్షన్స్ దగ్గరగా లేవు, చాలా చాలా దూరంగా ఉన్నాయి డిఫరెన్స్ అనేవి. So fifteen square two twenty five అవుతుంది. So two point two five తీసుకొని కూడా చేయొచ్చు. సో ఇక్కడ టూ పాయింట్ టూ ఫైవ్ తీసుకుంటే ఇంటూ ట్వంటీ అలా అవుతుంది. సో ఇది దీనికి నియర్ ఉంటుంది. సో ఇది ఆన్సర్ అవుతుంది. సో చూసుకోండి, ఈ ఈ సూత్రం కూడా అడిగారు ప్రీవియస్ బిట్లో, ప్రీవియస్ పేపర్స్లో. సో భారత రాజ్యాంగం పని హక్కును దీని కింద సూచిస్తుంది, ఆదేశిక సూత్రాల కింద. నీలి విప్లవం వీటిని సూచిస్తుంది, చేపలు మరియు జల ఉత్పత్తుల ఉత్పత్తిలో పెరుగుదలని సూచిస్తుంది. గాలి వేగాన్ని ఒక పరికరం ద్వారా కొలుస్తారు, దాని పేరు ఎనిమోమీటర్. సాధారణంగా పత్తి మొక్కలని ఈ రకమైన నేలల్లో పండిస్తారు, నల్ల రేగడి నేలల్లో. భారతదేశంలో గోదావరి నదిపై నిర్మించిన మొదటి ఆనకట్ట ఇక్కడ ఉంది, గంగాపూర్లో ఉంది. మాన్సూన్ అనే పదం మౌసిమ్ అనే అరబిక్ పదం నుండి ఉద్భవించింది. దీని అర్థం ఋతువు. నది దాని మూలం నుండి మరింత ముందుకు ప్రవహించే కొద్దీ అది వెడల్పుగా మరియు పెద్దదిగా అవుతుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా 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 ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చూసుకోండి. దాని మూలం నుండి ముందుకు ప్రవహించే కొద్దీ వెడల్పుగా పెద్దగా అవుతుంది నది. కార్పాతియన్ మరియు పైరినీస్ పర్వతాలు ఈ ఖండంలో ఉన్నాయి, యూరప్లో. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రం తన ఆర్థిక సామర్థ్యం మరియు అభివృద్ధి పరిమితులకు లోబడి పని హక్కుని కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఆర్టికల్ నలభై ఒకటి ప్రకారం రాష్ట్రం తన ఆర్థిక సామర్థ్యం మరియు అభివృద్ధి పరిమితులకు లోబడి పని హక్కుని కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలి. సత్యార్థ ప్రకాష్ అనే పుస్తకాన్ని రచించినది స్వామి దయానంద సరస్వతి. కింది వాటిలో భారత రాష్ట్రపతి విధి కానిది. అతను లేదా ఆమె ఒక బిల్లు ద్రవ్య బిల్లా లేదా సాధారణ బిల్లా అని నిర్ణయిస్తారు. ఒక బిల్లుని ద్రవ్య బిల్లా లేదా సాధారణ బిల్లా అని నిర్ణయించే అధికారం లోక్సభ స్పీకర్కి మాత్రమే ఉంటుంది. సో మిగిలినవన్నీ రాష్ట్రపతి విధులు. అతను లేదా ఆమె పార్లమెంట్ ఉమ్మడి సమావేశానికి పిలుపునిస్తారు. ప్రధాన ఎన్నికల కమిషనర్ని మరియు ఇతర ఎన్నికల కమిషనర్లని నియమిస్తారు నియమిస్తారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారు. సో ఇవన్నీ కూడా కరెక్టే. సో అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మూడు వందల యాభై ఆరు అనేది రాష్ట్రపతి పాలన. సో రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి. మూడు వందల అరవై ఆర్థిక అత్యవసర పరిస్థితి. సో ముందుగా జాతీయ గుర్తుపెట్టుకోండి, దేశం ముందు వస్తుంది కాబట్టి మూడు వందల యాభై రెండు, ఈ రెండు అనేది జాతీయ అత్యవసర పరిస్థితి. తర్వాత ఆరు అనేది రాష్ట్రాల్లో అత్య అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్రపతి పాలన. మూడు వందల అరవై అనేది ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఎప్పుడూ కూడా ప్రవేశపెట్టలేదు, జీరో గుర్తుపెట్టుకోండి ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఇది ప్రధానంగా నగరాలకే పరిమితమైనప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన మొదటి అఖిల భారత పోరాటం రౌలత్ సత్యాగ్రహం. సో అంతకుముందు కూడా అడిగారు ఈ బిట్. ప్రధానంగా నగరాలకే పరిమితమైనప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన మొదటి అఖిల భారత పోరాటం రౌలత్ సత్యాగ్రహం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత యూనియన్లో విలీనం చేయడానికి సాయుధ దళాల్ని పంపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ హోంమంత్రి.
చోళ శాసనాల ప్రకారం వెల్లన్ వాగై దీన్ని సూచిస్తుంది. బ్రాహ్మణేతర రైతులకు చెందిన భూమిని సూచిస్తుంది. రైత్వారీ వ్యవస్థలో రైతు స్థితిని ఏది బాగా వివరిస్తుంది? నేరుగా ప్రభుత్వానికి ఆదాయాన్ని ఆదాయాన్ని చెల్లిస్తూ గుర్తింపు పొందిన భూ యజమానిగా రైతు స్థితిని వివరిస్తుంది. రైత్వారీ వ్యవస్థలో నేరుగా ప్రభుత్వానికి ఆదాయాన్ని చెల్లిస్తూ గుర్తింపు పొందిన భూ యజమానిగా. భారత్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇచ్చట కేంద్రీకృతమై ఉన్నాయి మండల స్థాయిలో. Mahesh State Bank of India savings bank ఖాతాలో పది లక్షల మొత్తాన్ని డిపాజిట్ చేశాడు. దీనికి గాను మహేష్ వడ్డీని అందుకుంటాడు. సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం వల్ల వడ్డీని అందుకుంటాడు. సో సాధారణంగా వడ్డీ వస్తుంది. సో ఇది రాంగ్ అవుతుంది. మహేష్ అందుకునే వడ్డీ రేటు ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ చెల్లించే వడ్డీ రేటు కంటే ఎక్కువ ఉండదు. సో ఓన్లీ డిపాజిట్ చేశాడు సేవింగ్స్ ఖాతాలో కాబట్టి సో ఇది కూడా రాంగ్ అవుతుంది. సో అదేవిధంగా రికరింగ్ డిపాజిట్లపై బ్యాంక్ చెల్లించే మహేష్ అందుకునే వడ్డీ రేటు రికరింగ్ డిపాజిట్లపై బ్యాంక్ చెల్లించే వడ్డీ రేటు కంటే ఎక్కువ ఉండదు, తక్కువగా ఉంటుంది సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో వడ్డీ రేటు అనేది. లైలా అనేది కింది వాటిలో ఏ సహజ దృగ్విషయం పేరు? తుఫాను పేరు. గాలి ఈ దిశలో పీడనాన్ని కలిగిస్తుంది. ఊర్ధ్వ దిశ అప్వర్డ్ డైరెక్షన్, నిమ్న దిశ డౌన్వర్డ్ డైరెక్షన్, ప్రక్కలకు సైడ్ వేస్. సో గాలి పైకి కిందికి పక్కలకు ప్రవేశ సారీ పీడనాన్ని కలిగిస్తుంది. క్రొత్త సహజ వనరులను సృష్టించడం సాధ్యం కాదు కాబట్టి మనం ఇలా చేయాలి. సహజ వనరులను సక్రమ మరియు సుస్థిరమైన మార్గంలో ఉపయోగించాలి. భూకంప సమయంలో భూమి యొక్క ప్రకంపనలు లేదా కంపనాలను కొలవడానికి దేన్ని ఉపయోగిస్తారు? రిక్టర్ స్కేల్ని. కింది వాటిలో శాశ్వత నదులను గుర్తించండి. యమునా మరియు సట్లేజ్ నదులు. దీని ఉపరితలంపై గరిష్ట బాష్పీభవనం మరియు మేఘాలు ఏర్పడడం జరుగుతుంది. మహాసముద్రాలు మరియు సముద్రాలపై గరిష్ట గరిష్ట బాష్పీభవనం మరియు మేఘాలు ఏర్పడతాయి. వేసవికాలం ముగిసే సమయానికి ముఖ్యంగా కేరళ మరియు కర్ణాటకల్లో ఋతుపవనాలకు ముందు తొలకరి జల్లులు సాధారణంగా కురుస్తూ ఉంటాయి. ఇది దీనికి సహాయపడుతుంది. మామిడి పండ్లు త్వరగా పండడం కోసం సహాయపడుతుంది. So previous bit. Madras ప్రెసిడెన్సీలో రైత్వారీ వ్యవస్థను మొదట ప్రవేశపెట్టిన ఘనత ఎవరికి దక్కుతుంది? థామస్ మన్రోకి దక్కుతుంది. సో అంతకుముందు ఇక్కడ ప్రెసిడెన్సీ అడిగారు, ఏ presidency? Madras and Bombay. So ఈ విధంగా ఇచ్చి అడిగారు. సో మద్రాస్ ప్రెసిడెన్సీలో రైత్వారీ వ్యవస్థను మొదట ప్రవేశపెట్టినది థామస్ మన్రో. ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది భారత ప్రభుత్వం దీనికోసం తీసుకున్న అతి ముఖ్యమైన అడుగు, ప్రజలందరికీ ఆహార భద్రతని నిర్ధారించడానికి. ఈ ఖాతాలో జమ చేసిన డబ్బును డిపాజిటర్ కోరినప్పుడు బ్యాంకు నుండి ఉపసంహరించుకోలేరు, విత్డ్రా చేసుకోలేరు. డిపాజిటర్ కోరినప్పుడు అదేంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలో జమ చేసిన డబ్బుని డబ్బుని డిపాజిటర్ కోరినప్పుడు బ్యాంకు నుండి ఉపసంహరించుకోలేరు. భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడ్డ మొదటి ఇరవై సంవత్సరాలు వీరు భారత జాతీయ కాంగ్రెస్కి నాయకత్వం వహించారు. మితవాద జాతీయవాదులు మొదటి ఇరవై సంవత్సరాలు నాయకత్వం వహించారు. సో మితవాద దశ మొదటి ఇరవై సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ ఏర్పడింది. సో అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు. అతివాద పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు, పంతొమ్మిది వందల ఇరవై నుంచి నలభై ఏడు వరకు గాంధీ దశ. సో కింది వారిలో ఎవరిని సహజ కవి అంటారు? పోతన. సో ఇది కూడా ఎస్జిటిలో సోషల్ ఈవీఎస్లో వచ్చింది. సో ఈ క్వశ్చన్ వచ్చింది, చూసుకోండి. కందరీయ మహాదేవ ఆలయాన్ని ఈ రాజవంశ పాలకులు నిర్మించారు. చందేల రాజవంశ పాలకులు నిర్మించారు. తెలంగాణలో ఈ సందర్భంలో మాత్రమే ఒక బిల్లు చట్టంగా మారుతుంది. ఒక బిల్లుని రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర శాసన మండలి మరియు రాష్ట్ర గవర్నర్ ఆమోదించినప్పుడు. సో తెలంగాణలో రాష్ట్ర శాసన మండలి ఉంది, అందువల్ల రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర శాసన మండలి మరియు రాష్ట్ర గవర్నర్ ఆమోదించినప్పుడు ఒక బిల్లు చట్టంగా మారుతుంది తెలంగాణలో. సో మొత్తం ఆరు రాష్ట్రాల్లో భారతదేశంలో శాసన మండలులు ఉన్నాయి. ఈ విషయంలో కేవలం పార్లమెంట్ మాత్రమే చట్టాలు చేయగలదు. ద్రవ్యం మరియు బ్యాంకింగ్ వ్యవస్థ విషయంలో కేంద్రం మాత్రమే చట్టాలు చేయగలవు. సో దేశం మొత్తం ఉపయోగిస్తాయి కాబట్టి, సో ఒకే విధానాలు ఉండాలి కాబట్టి దీనికి పార్లమెంట్ మాత్రమే చట్టాలు చేయగలదు. మొహర్రం పండుగను దీనికి జ్ఞాపకార్థంగా జరుపుకుంటారు. ప్రవక్త ముహమ్మద్ మనవణ్ణి చంపిన కర్బలా యుద్ధం జ్ఞాపకార్థంగా మొహర్రం పండుగని జరుపుకుంటారు. సో ప్రీవియస్గా అడిగిన బిట్ ఇది, రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్. So thank you. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.